Tekkali
ఇరవై తొమ్మిదిలో నా పోటీ ఉంటుంది.
which party which party
ఎవడైతే DUVVADA SRINIVAS చూడండి, DUVVADA SRINIVASకి ఏమీ లేదు, వాడి ఉండండి, వాడి పేరు చెప్తేనే మాకు పరువు పోతుందని ఏ ధర్మాన ప్రసాద్, ఏ కృష్ణదాస్ అయితే వెళ్ళి చెప్పారో వాళ్ళకి నా దమ్మేటో చూపెడతాను.
ఇండిపెండెంట్ కూడా.
ధర్మాన ప్రసాద్ దమ్ము ఉంటే కాసుకో, నీ మీద నా ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉంటాడో. కృష్ణదాస్ నా మే నీ మీద నా ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉంటాడు. నేను టెక్కల్లో ఉంటాను, పలాసలో ఉంటాం, ఇంకా ఏం చేస్తాను నాకే తెలీదు.
అప్పలరాజు
ఇండిపెండెంట్గా యుద్ధం ప్రారంభం అవుతుంది శ్రీకాకుళం జిల్లాలో. నేను కాదని వెళ్ళారు కదా వాళ్ళు, కేడీ బ్రదర్స్ రాజకీయం చేస్తున్నారు కదా, కింజరాపు ధర్మాన బ్రదర్స్. సీతారాం డెబ్బై ఏళ్ళు అవసరం లేదు, వీళ్ళు డెబ్బై గాళ్లే, వీళ్ళకి మాత్రం టిక్కెట్లు కావాలి, లీడర్షిప్ కావాలి. సీతారాం కొడుకు అక్కర్లేదు, వీళ్ళ కొడుకులు మాత్రం ఎమ్మెల్యేలు అయిపోవాలి. కాపులు బ్రతకూడదు, కాలింగులు బ్రతకూడదు, మిగతా కులాలు ఏవి బ్రతకూడదు. ఇది వీళ్ళు దుష్ట రాజకీయం. Mister Dharmana brothers and K D brothers, next నా ఫైట్ కేడీ బ్రదర్స్ మీదే ఉమ్మడిగా ఉంటుంది, ఇద్దరి మీద
ఏంటి వాళ్ళ వాళ్ళ మీద ఏదో వీడియోస్ ఉన్నాయి మీ దగ్గర అంటున్నా, నిజమేనా?
ఉన్నాయి, పెడతాను. దమ్ముంటే ధర్మాన్ని కాసుకోమనండి. వాడు మా మీద కామెంట్ చేసి చెప్పాడు కదా, కృష్ణ ప్రసాద్ చెప్పాడు, కృష్ణదాస్ చెప్పాడు, మమ్మల్ని సస్పెండ్ చేయించాడు కదా. కృష్ణదాస్, నీ చరిత్ర అంతా నా దగ్గర ఉందయ్యా, ఎవిడెన్సెస్తో ఎలక్షన్లో పెడతా, ఫేస్ చేయి, ఎలక్షన్లోనే పెడతా.
సిగ్గు సిగ్గు.
రేపు ఇది జాఫర్కి చెప్తున్నా, అన్నీ ఉన్నాయి,
ఏం ఏంటండి వీడియోస్ అవి?
అరే కృష్ణదాస్ అనే వ్యక్తి పోలీసుల్నే కాపలా పెట్టుకొని ఇంట్లో దూరేవాడు.
అవన్నీ ఉన్నాయి కదా, చెప్తా ఉండండి, టైం వచ్చినప్పుడు చెప్తా, ఎవిడెన్స్తో చెప్తా, సాక్ష్యాధారాలతో ఇస్తా.
ఈ కృష్ణదాస్ ఏమో శ్రీను గారి కోసం మాట్లాడతాడు. ఒక ఎస్ఐ ఒకరోజు ఫోన్ చేసి,
ధర్మాన ధర్మాన మద్రాసు రాజకీయం ఏంటో కూడా చెప్తా, ధర్మాన మద్రాసు ఎందుకు వెళ్తాడో కూడా చెప్తా.
స్వామి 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 స్వామి, నేను వినలేను ఇంకా,
ఒక ఎస్ఐ నాకు
స్వామికి ఏమీ లేదు, అన్నీ ఉంటాయి.
నేను వినలేను ఇంకా.
రాజా.
ఏంటి పుట్టాం, ఒకసారి పుడతాం పోతాం. సస్పెండ్ చేశారు దువ్వాడ శ్రీని, సరి ఎవడరా ఈడు సస్పెండ్ చేసేది, ఎవడరా నన్ను సస్పెండ్ చేసేది? నన్ను కాసుకోండి, దమ్ముంటే కాసుకోండి. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసులోనే ధర్మాన మీద పాదయాత్ర చేశాను. నువ్వెవడో అప్పుడు రెవెన్యూ మినిస్టర్, అధికార పార్టీ, రాజీనామా చేసి పడేసి వైస్ చైర్మన్కి పాదయాత్ర చేసినోడు. ఇప్పుడు నాకు సిక్స్టీ, ఇప్పుడు ఎంత ఉండాలా, ఎన్ని ఎక్స్పీరియన్సెస్ వచ్చి ఉండాలా, చూపెడతా నా తడాకా ఏంటో, కాసుకోమనండి వాళ్ళకి.
ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.